నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము సప్తసప్తతితమః సర్గః డెబ్భై ఆరవ సర్గ. అగస్త్యుడు రామునకు స్వర్గములో ఉండు ఒక పురుషుడు శవమును భక్షించిన కథ చెప్పుట. పురా త్రేతాయుగే రామ బభూవ బహు విస్తరం సమంతాద్యోజన శతం విమృగం పక్షివర్జితం. ఓ రామా, పూర్వము త్రేతాయుగమునందు చుట్టూ నూరు యోజనముల పరిధిలో మృగాలు కాని పక్షులు కాని లేని చాలా విశాలమైన స్థానము ఉండెను. తస్మిన్ నిర్మానుష్యే రణ్యే కుర్వాణస్తప ఉత్తమం అహమాక్రామితుం సౌమ్య తదరణ్యముపాగమం. మనుష్యులు లేని ఆ అరణ్యములో ఒక మూల ఉత్తమమైన తపస్సు చేసి కొనుచున్న నేను ఆ అరణ్యమంతా తిరిగి చూచుటకై అక్కడికి వచ్చి తిని. తస్య రూపమరణ్యస్య నిర్దేష్టుం న శశాకః ఫలమూలైః సుఖాస్వాదైర్బహురూపైశ్చ కాననైః. మంచి రుచిగల ఫలములతోనూ దుంపలతోనూ సమృద్ధమైన అనేక రూపములు గల అడవులతో నిండిన ఆ అరణ్య స్వరూపమును వర్ణించి చెప్పుట శక్యము కాదు. తస్యారణ్యస్య మధ్యే తు సరోయోజనమాయతం హంసకారండవాకీర్ణం చక్రవాకోపశోభితం పద్మోత్పల సమాకీర్ణం సమతిక్రాంత శైవలం. ఆ అరణ్యమునకు మధ్యయందు ఒక యోజనము వైశాల్యము గల సరస్సు ఉండెను. దానిలో హంసలు కారండవములు చక్రవాకములు విహరించుచుండెను. అది నాచులేక పద్మములతోనూ కలువలతోనూ ప్రకాశించుచుండెను. తదాశ్చర్యమివాత్యర్థం సుఖాస్వాదమనుత్తమం అరజస్కం తథా క్షోభ్యం శ్రీమత్పక్షిగణాయుతం. సుఖకరమైన రుచిగల జలముతో ఆ సరస్సు స్వచ్ఛముగా శోభాయుక్తమై ఉండెను. పక్షిగణములతో నిండిన అత్యుత్తమమైన ఆ సరస్సు చాలా లోతుగా ఉండుట చేత క్షోభింపశక్యము కానిదై ఆశ్చర్యకరముగా ఉండెను. తస్మిన్ సరః సమీపేతు మహదద్భుతమాశ్రమం పురాణం పుణ్యమత్యర్థం తపస్విజనవర్జితం. ఆ సరస్సు సమీపమున అతి ప్రాచీనము, చాలా పవిత్రము, ఆశ్చర్యకరము అయిన గొప్ప ఆశ్రమము ఉండెను. కాని దానిలో మునులెవ్వరూ లేకుండిరి. తత్రాహమవసం రాత్రిం నైదాఘీం పురుషర్షభ ప్రభాతే కల్యముత్థాయ సరస్తదుపచక్రమే. ఓ రామా, నేను ఆ గ్రీష్మ రాత్రి అక్కడ నివసించితిని. ప్రాతఃకాలమునందు ప్రొద్దుటనే లేచి ఆ సరస్సును గూర్చి వెళ్ళితిని. అథా పశ్యం శవం తత్ర సుపుష్టమరజః క్వచిత్ తిష్టంతం పరయా లక్ష్మ్యా తస్మిన్ స్తోయాశయే నృప. ఓ రాజా, పిమ్మట అక్కడ సరస్సులో నేనొక చాలా బలిసిన శవమును చూచితిని. దానికి ఎక్కడా కూడా మాలిన్యము లేకుండెను. అది చాలా శోభతో ఉండెను. తమర్థం చింతయానోహం ముహూర్తం తత్ర రాఘవ విష్ఠితోస్మి సరస్తీరే కిం నివిదం స్యాదితి ప్రభో. ప్రభూ రామ, ఇది ఏమై ఉండునా అని ఆ విషయమునే ఆలోచించుచు నేను ముహూర్త కాలము ఆ సరస్తీరమునందే నిలచితిని. అథాపశ్యం ముహూర్తాత్తు దివ్యమద్భుత దర్శనం విమానం పరమోదారం హంసయుక్తం మనోజవం. పిమ్మట ముహూర్త కాలములో చూచుటకు చాలా ఆశ్చర్యకరమైన చాలా సుందరమైన మనోవేగము కల దివ్యమైన విమానమును చూచితిని. దానికి హంసలు కట్టబడెను. అత్యర్థం స్వర్గిణం తత్ర విమానే రఘునందన ఉపాస్తేప్సరసాం వీర సహస్రం దివ్యభూషణం. వీరా రామ, ఆ విమానములో ఉన్న స్వర్గ నివాసి అయిన ఒక పురుషుణ్ణి దివ్యములైన అలంకారములు ధరించిన వేయి మంది అప్సరసలు అధికముగా సేవించుచుండిరి. గాయంతి కాశ్చిద్రమ్యాణి వాదయంతి తథా పరాః మృదంగ వీణాపణవాన్ నృత్యంతి చ తథా పరాః. కొందరు అప్సరసలు మధురములైన గీతములను పాడుచుండిరి. కొందరు మృదంగ వీణా పణవములను మ్రోగించుచుండిరి. మరికొందరు నృత్యము చేయుచుండిరి. అపరాశ్చంద్రరశ్మ్యాభైర్హేమదండైశ్చ చామరైః దోధూయుర్వదనం తస్య పుండరీక నిభేక్షణం. కొందరు అప్సరసలు చంద్రకిరణముల వలె తెల్లగానున్న బంగారు దండములు కల చామరములతో ఆతని పద్మముల వంటి నేత్రము గల ముఖమును వీచుచుండిరి. తతః సింహాసనం హిత్వా మేరుకూటమివాంశుమాన్ పశ్యతో మే తదా రామ విమానాదవరుహ్య చ.
తం శవం భక్షయామాస సస్వర్గీ రఘునందన. ఓ రామా, పిమ్మట అతడు మేరు శిఖరమును సూర్యుడు వలె సింహాసనమును విడిచి విమానము నుండి దిగి నేను చూచుచుండగానే ఆ శవమును భక్షించెను. తతో భుక్త్వా యథా కామం మాంసం బహుసుపీవరం అవతీర్య సరః స్వర్గీ సంస్ప్రష్టుముపచక్రమే. ఆ స్వర్గ నివాసి పిమ్మట బాగా బలిసిన ఆ మాంసమును అధికముగా కావలసినంత తిని సరస్సులోనికి దిగి ఆచమనము చేయుటకు ఉపక్రమించెను. ఉపస్పృశ్య యథాన్యాయం సస్వర్గీ రఘునందన ఆరోఢుముపచక్రామ విమానవరముత్తమం. ఓ రామా, ఆ స్వర్గ నివాసి యథావిధిగా ఆచమనము చేసి శ్రేష్టమైన ఆ విమానమును ఎక్కబోవుచుండెను. తమహం దేవ సంకాశమారోహంతముదీక్ష్య వై అథాహమబ్రవం వాక్యం తమేవ పురుషర్షభ. పురుషశ్రేష్ఠుడవైన రామా, విమానమును ఎక్కబోవుచున్న ఆ దేవతాతుల్యుడైన పురుషుణ్ణి చూచి నేను ఆతనితో ఇట్లు పలికితిని. కో భవాన్ దేవ సంకాశ ఆహారశ్చ విగర్హితః త్వయేదం భుజ్యతే సౌమ్య కిమర్థం వక్తుమర్హసి. దేవతా సమానుడవైన ఓ సౌమ్యుడా, నీవు ఎవరవు? నీవు నింద్యమైన ఆహారమును తినుచున్నావు, ఇది ఎందువలన చెప్పుము. కస్య స్యాదీదృశో భావ ఆహారో దేవ సమ్మత ఆశ్చర్యం వర్తతే సౌమ్య శ్రోతుమిచ్ఛామి తత్వతః నాహమౌపయికం మన్యే తవ భక్ష్యమిమం శవం. దేవత వలె ఉన్నవాడా, దేవతాతుల్యమైన స్థితి ఇట్టి ఆహారము ఎవరికి ఉండును? చాలా ఆశ్చర్యకరముగా ఉన్నది. దీనిలోని యథార్థమును వినగోరుచున్నాను. నీకు ఈ శవము తగిన భక్ష్యము అని నేను భావించను. ఇత్యేవ ముక్తః స నరేంద్రనాకీ కౌతూహలాత్ సూనృతయా గిరా చ శ్రుత్వా చ వాక్యం మమ సర్వమేతత్ సర్వం తథా చ కథయన్మమేతి. ఓ రాజా, తెలిసికొనవలెను అను వేడుకతో సత్యముగా నేను పలికిన మాటలు విని ఆ స్వర్గనివాసి ఆ విషయమునంతా నాకు ఇట్లు చెప్పెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే సప్తసప్తతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.